మనగలం. ఈనాటి సభకు ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, రాయలసీమ ముద్దుబిడ్డ, శత్రువుల సైతం గడగడలాడించి రాయలసీమకు సస్యశ్యామలం చేసి మన నందికొట్కూరు నియోజకవర్గానికి ముచ్చుమర్రి లిఫ్ట్ ఇరిగేషన్ పూర్తి చేసి రైతాంగాన్ని జాతికి అంకితం చేసి వాళ్ళ కళ్ళల్లో ఆనందం చూసినటువంటి మన ముఖ్యమంత్రి, కాబోయే ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు నందికొట్కూరు నియోజకవర్గంలో కేసీ కెనాల్ రైతాంగం మూడు పూట్ల గుడక ఒర్రెన్నం తింటున్నారంటే అది కేవలం చంద్రబాబు నాయుడు సార్ గారి దృష్టి అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇక చదువుకున్నటువంటి విద్యార్థులకు కూడక ఉద్యోగ అవకాశాలు కల్పించేందుకు మన తంగడంచలో కూడక అనేక పరిశ్రమలు తీసుకురావడం జరిగింది. మనం గమనించినట్లయితే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు కూడక సారు ఎక్కడే గాని ఉద్యోగస్తులకు కానీ, వితంతులకు కానీ, ముసలి వాళ్ళకు కానీ, ఎవరికే కానీ రెండు వందలు ఉన్నటువంటి పెన్షన్ రెండు వేలకు తీసుకుపోయిన చరిత్ర మన చంద్రబాబు నాయుడు సార్ గారిది అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిదిలో ఇదే నందికొట్కూరు నియోజకవర్గంలో నందికొట్కూరును సుందరవనంగా తీర్చిదిద్దుతానన్నాడు. కానీ ఆయన ఐదు సంవత్సరాలలో ఇక్కడికి వచ్చిన దాఖలే లేవు. కాబట్టి రాబోయే రోజులలో ఏం చేస్తామని ఆ రోజు చెప్పారు. ముచ్చుమర్రి లిఫ్ట్ ఇరిగేషన్ సారు పూర్తి చేశారు. వాళ్ళు అధికారం లేక వస్తే మిడ్తూరు లిఫ్ట్ ఇరిగేషన్ పూర్తి చేస్తామన్నారు. కానీ ఈ రోజు వరకు దాని ఊసే లేదు. కాబట్టి రాబోయే రోజులలో మన చంద్రబాబు నాయుడు సార్ని ముఖ్యమంత్రి చేసుకొని మిడ్తూరు లిఫ్ట్ ఇరిగేషన్ పూర్తి చేపించుకునే బాధ్యత మన సారు గారిది అని చెప్పేసి తెలియజేస్తున్నాను. ఇంకోటి, అంతేకాకుండా అలగనూరు రిజర్వాయర్ ఆ రోజు రెండు కోట్లతో మరమ్మతులు చేయాల్సినటువంటి ప్రాజెక్టు ఈ రోజు వైఎస్ఆర్సీపీ నాయకులు అందరు కుడుక దాన్ని మరుగున పెట్టి ఆ రైతాంగాన్ని కుడుక అందరినీ కుడుక ఎండాకాలం అడవుల్లాగా తయారు చేసినటువంటి చరిత్ర ఉంది. ఇకపోతే ఇక్కడ ఒక యూట్యూబ్ లీడర్ ఉన్నాడు, పేరుకు మాత్రమే యూట్యూబ్ లీడర్. ఈ నియోజకవర్గంలో ఏ ఒక్క పనైనా చేశాడా బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి గారు? బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి గారు ఈ గడిచిన ఐదు సంవత్సరాల్లో మన నందికొట్కూరుకి ఒక ఇండస్ట్రీ తీసుకొచ్చాడా? ఒక జాబులు ఇచ్చాడా? ఒక పేదలకు ఇల్లు కట్టించాడా? ఏమీ చేయలేనటువంటి ఒక దద్దమ్మ బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి. ఎందుకంటే బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి, బైరెడ్డి రాజశేఖర రెడ్డి గారి అసలు సిసలైన వారసురాలు బైరెడ్డి శబరమ్మ గారు అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే బైరెడ్డి అనే బ్రాండ్ అది ఒక రాజశేఖర రెడ్డిది, దాన్ని కూడా కబ్జా చేశారు ఈ వైఎస్ఆర్సీపీ నాయకులు. కాబట్టి రాబోయే రోజులలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా, తెలుగుదేశం జనసేన బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా నాకు ఒక ఓటు, నంద్యాల ఎంపీ అభ్యర్థి అయినటువంటి బైరెడ్డి శబరమ్మ గారికి రెండో ఓటు వేయాలి. నాకు ఈరోజు తెలుగుదేశం పార్టీ జనసేన బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా నాకు అవకాశం ఇప్పించినటువంటి నా రాజకీయ గురువు మాండ్ర శివానంద రెడ్డి సార్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు చేస్తున్నారు. వారి మీద ఉన్నటువంటి నమ్మకంతో ఒక స్థానికుడు, ఒక యువకుడు, రెండు ఎకరాల పొలం కలిగినటువంటి ఒక సామాన్య కార్యకర్తకు అవకాశం కల్పించినటువంటి ఘన చరిత్ర మన చంద్రన్నది, మన చంద్రబాబు నాయుడు గారిది. కాబట్టి రాబోయే రోజుల్లో ఇక్కడ రెండు వేల నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్ వచ్చాయి. ఇరవై సంవత్సరాలు పార్టీ ఎగరలేదు జెండా ఇక్కడ. రెండు వేల ఇరవై నాలుగులో నవనందుల కోటలో తెలుగుదేశం పార్టీని గెలిపించి చంద్రబాబు నాయుడు గారికి కానుక ఇస్తామని చెప్పేసి మీ సభాముఖంగా తెలియజేస్తున్నాను. దానికి మీ అందరి సహాయ సహకారాలు కావాలని నాకు ఈ అవకాశం కల్పించిన చంద్రబాబు నాయుడు సార్ గారికి పాదాభివందనం తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఆయన పెట్టినటువంటి నమ్మకాన్ని సార్థకం కావాలని చెప్పేసి మీ అందరికీ కూడా నేను దా శిరస్సు వంచి పాదాభివందనాలు చేస్తూ మీరందరూ కూడా తెలుగుదేశం పార్టీని గెలిపించి మన చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేసుకోవాలని చెప్పేసి తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను.